నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం రామడుగు గ్రామంలో సొసైటీ పరిధిలో మైలారం, రామడుగు, చల్లగిరిగా గ్రామాల్లో వరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సొసైటీ చైర్మన్ రాజారెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ దళారులకు వరి ధాన్యం మోసపోవద్దని రైతులకు సూచించారు. వరి ధాన్యం సొసైటీ కేంద్రాల వద్దని వారి కొనుగోలు చేయాలన్నారు. ఏ గ్రేడ్ రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, కామన్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారని అన్నారు. ధరలను ఆశ్రయించి మోసపోవద్దని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు సెంటర్లను విక్రయించాలని రైతులకు విజ్ఞప్తి చేశారు.
అటు సైడ్ పోయి, అటు సైడ్.
ఈరోజు మన రామడుగు సొసైటీ పరిధిలో ఉన్నటువంటి ఐదు గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు పండించిన ధాన్యాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవినయంగా కొనుగోలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు మరియు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి భూపతి రెడ్డి సార్ గారు మరియు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అందరి ఆదేశానుసారం ఈరోజు రామడుగు సొసైటీ సహకార సంఘ పరిధిలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. మరియు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సహకార సంఘాల కొనుగోళ్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులున్నా మన స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ మరియు ఇక్కడ మేము కానీ మా స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరూ రైతుల పక్షాన నిలబడి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవినయంగా కొనుగోలు చేస్తామని చెప్పేసి మా యొక్క విన్నపం. మరియు రైతులు కూడా ఎక్కడ కూడా అధైర్యపడవద్దు. ఇక్కడ సన్నధాన్యానికి బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు ఎక్కడ రైతులకు కాంటల విషయంలో కానీ అమాలి.